Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. Bulk orders అయితే వచ్చాయని చెప్పాను కదా అండి. ఇది వన్ మోర్ డిస్పాచ్ అనమాట. అండ్ ఇవే డి- దీంతో డిస్పాచెస్తోనే స్మాల్ డిస్పాచెస్ అన్నీ కూడా డిస్పాచ్ అయిపోతున్నాయి. ఈరోజు ఆల్ డిస్పాచెస్ అన్నీ క్లియర్ అయిపోతాయండి, ఎవరికి కూడా పెండింగ్ ఉండవు. మనకైతే బల్క్ ఆర్డర్స్తో పాటు స్మాల్ ఆర్డర్స్ కూడా వెళ్ళిపోతాయి అనమాట ఎప్పటికప్పుడును. చూస్తున్నారు కదా అండి, ఇదంతా కూడా మ్యాట్ అనమాట. మ్యాట్ కలెక్షన్లో ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా మనకి పెట్టమన్నారు. And charms collection, clip stones and size stickers. ఇలాగా మనం బల్క్ ఆర్డర్ చేసినప్పుడు ప్రాఫిట్ అనేది కొంచెం తగ్గించేస్తాము, ఎందుకంటే బల్క్ ఆర్డర్ కాబట్టి. ఇందులో మనకి ప్రాఫిట్ మిగులుతుందా అంటే దానికి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా బల్క్ ఆర్డర్ వచ్చినప్పుడు మీరు సేవ్ చేసుకుంటే ఎంత మనీ సేవ్ అవుతుంది అన్నది కూడా చెప్తాను. వెబ్సైట్ లింక్ అయితే చాలామంది అడుగుతున్నారు కదా అండి, డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇది వచ్చేటప్పటికి my store app అనమాట. My store యాప్లో నేను ఇచ్చిన Description కనుక క్లిక్ చేస్తే అందులోకి వెళ్ళి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. అందులో బ్యాంగిల్సే కాదు, ప్రతి ఐటమ్ ఉంటాయి అన్నమాట. మీషో టైప్ ఈ యాప్ కూడా. ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఎలా అయితే ఆర్డర్ చేస్తారో ఈ వెబ్సైట్లో కూడా సేమ్ అలానే ఆర్డర్ చేయొచ్చు అనమాట. మీకు ఒక ఫుల్ వీడియో అయితే పెడతానండి, నాకు అందులోంచి ఆర్డర్ ఇచ్చినప్పుడు ఎలా పెడతాను అన్నది కూడా. ఆర్డర్ ఇచ్చినప్పుడు దాని ప్రాసెసింగ్ అనేది ఎలా ఉంటుంది, ఎలా డిస్పాచ్ చేస్తాము, ఏ కొరియర్కి వేస్తాం అన్నది కూడా చెప్తాను. ఇందులో my store యాప్లో మనకి కొరియర్ సర్వీసెస్ అని మన చాయిస్ అండి, ఏ సర్వీస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఒక సర్వీస్ అని ఏమి ఉండదు అనమాట. మీకు ఏది దగ్గర అనుకుంటే ఆ కొరియర్ సర్వీస్ని అయితే చూస్ చేసుకోవచ్చు. దానికి ఫుల్ డీటెయిల్గా నాకు ఆర్డర్ అయితే వచ్చిందండి. ఆ ఆర్డర్ డిస్పాచ్ చేసినప్పుడు అయితే మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా రా మెటీరియల్ ఆర్డర్ అనమాట. ఇదంతా కూడా మనం ఏఎన్ఎల్కి వేస్తాము, బల్క్ ఆర్డర్ కాబట్టి. చూస్తున్నారు కదా, నిన్నటి వీడియో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నాకైతే వాచ్ అవర్స్ పెరిగినాయి ఫుల్ వీడియో చూసినందుకు. Thank you for your supporting. Please like and share. Bye bye.